అమ్మలలో మిన్న ఎవరని ప్రశ్న వేసుకుంటేను ఆర్మీ అమ్మ మిన్నయని అంటాను నేను, అంటాను నేను. వీరజవాను కన్న తల్లి నవమాసాలు మోసి తాను కనిపించిన ముద్దు బిడ్డను చాగమిచ్చు దేవత, చాగమిచ్చు దేవత. దేశానికి రక్షణ కొరకు యుద్ధానికి బిడ్డను పంపి దేశ ప్రజల భయమును బాపి తాను భయము నొందును గదా తల్లి, తాను భయము నొందును గదా. ప్రజలందరూ హాయిగా తినుచు వార్తల జూచి కేరింతలు కొట్ట ఏ క్షణమున ఏమి వార్తోయని బిక్కు బిక్కు మందువు గదా తల్లి, నీ మనసంత తల్లడిల్లు.